నా పేరు తేజస్వి. నేను రెండవ తరగతి చదువుతున్నాను. 5వ తరగతిలోని 9 పద్యాలు చెప్పబోతున్నాను. ఒకటవ పద్యం. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నడతెగక పారు, నేరును ద్విజుడు చప్పడిన యూరనుండుము, చప్పడి కున్నట్టి యోరు చొరకు ముసుమతి. ఈ పద్యాన్ని దర్శించిన వారు బద్దెన. ఈ పద్యానికి భావం: ఓ మంచి బుద్ధి గలవాడు, అవసరానికి అప్పిచ్చేవాడు వైద్యుడు, ఎల్లప్పుడూ ప్రవహించే నది, మంచి చెడ్డలు చెప్పే పండితుడు ఉన్న ఊర్లో ఉండు, అవి లేని ఊర్లో నివసించవద్దు. రెండవ పద్యం. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానంబు, ప్రశ్న తోడ పెరుగు ప్రాభవము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమ్ముర నవయుగాల బాట నార్ల మాట. ఈ పద్యాన్ని రచించిన వారు నార్ల వెంకటేశ్వరరావు. ఈ పద్యానికి భావం: ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశ్నించడం వల్లనే సమాజంలో మంచి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యం అవుతుంది. మూడవ పద్యం. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత దిక్కెనేని గీడు చేయరాదు, పొసక మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యాన్ని రచించిన వారు వేమన. ఈ పద్యానికి భావం: ఓ వేమ, చంపదగిన శత్రువు చేతికి చిక్కినా వాడికి కీడు చేయరాదు. తిరిగి ఏదైనా ఉపకారం చేసి పంపిస్తే అది నిజమైన శిక్ష. నాలుగో పద్యం. మచ్చిక లేని చోట ననుమానము వచ్చిన చోట, మెండుగా గుచ్చుతులుండని చోట, గుణకోవిదులుండని చోట, విద్యకు మెచ్చని చోట, రాజు కరుణించని చోట, వివేకులుండురే నచ్చట మోసమండ్రు, సుగుణాకర పెమ్మయ్య సింగధీమని. ఈ పద్యాన్ని రచించిన వారు చాటువు. ఈ పద్యానికి భావం: చొరవ లేని చోట, సందేహం ఉన్న చోట, చెడ్డవాళ్ళు ఎక్కువగా ఉన్న చోట, గుణం తెలుసుకునే పండితులు లేని చోట, విద్యను మెచ్చుకోలేని చోట, రాజు దయలేని చోట వివేకం కలిగిన వారు ఉన్నట్లయితే వారికి హానియే కలుగుతుందని పెద్దలు చెప్తారు. ఐదవ పద్యం. నిజము మీద భూమి నిలబడి ఉండును, సత్యవాకు వలన జనత నడుచు, సత్యమొకటి పాప సంహారము చేయు, కాళికాంబ హంస కాళికాంబ.
ఈ పద్యాన్ని రచించిన పోతులూరి వీరభద్రం. ఈ పద్యానికి భావం: నిజం కలకాలం భూమి మీద నిలబడి ఉంటుంది. సత్యవాకు వల్లనే జగత్తు నడుస్తుంది. సత్యాన్ని ఆచరిస్తే పాపాలన్నీ నశించిపోతాయి. ఆరవ పద్యం. ఒరులేయవి యొనరించిన నరవర ప్రియము తనంబున కగు దానరులకు అవిసేయకునికి పరాయము పరమ ధర్మ పదములు కెల్లన్. ఈ పద్యాన్ని రచించినవారు తిక్కన. ఈ పద్యానికి భావం: ఓ రాజా, ఇతరులు ఏ పని చేస్తే తన మనసుకు బాధ కలుగుతుందో ఆ పని తిరిగి తాను ఇతరులకు చేయకుండటమే అన్ని ధర్మాల్లోనూ గొప్పది. ఏడవ పద్యం. నీతియే మూలము విద్యకు, నీతియే పురుషతత్వ నిర్మాణకము, నీతియే భూత ప్రీతియు, నీతి అందెప్పుడందు నీ తపగంబున్. ఈ పద్యాన్ని రచించిన వారు ఏటుకూరి వెంకట నరసయ్య. ఈ పద్యానికి భావం: విద్యకు నీతియే ఆధారం. చతుర్దశి పురుషతత్వాన్ని ధర్మం, అర్థం, కామం, మోక్షం నిర్మలించేది కూడా నీతియే. సర్వభూతాలకు ప్రీతి కలిగించేది కూడా నీతియే. నీతిమంతుడైన వాడు ఎప్పుడు తనకు తగిన స్థానాన్ని పొందుతాడు. ఎనిమిదవ పద్యం. చదువని వాడజ్ఞుడు చదువద సద సద్వివేక చతురత కలుగు, చదువగవలయును జనులకు చదివించదనార్యులొద్ద చదువుము తండ్రి. ఈ పద్యాన్ని రచించిన వారు పోతన. ఈ పద్యానికి భావం: చదవని వాడికి ఏమీ తెలియదు. చదువుకుంటే మంచి చెడు తెలుసుకోగలిగిన వివేకం కలుగుతుంది. అందువల్ల మనుషులందరూ చదువుకోవాలి. ఉత్తములైన గురువు వద్ద నేను చదివిస్తాను నాయనా, చదువుకో అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదునికి చెప్పాడు. తొమ్మిదవ పద్యం. తరువుల తిరసఫల భారగురుతగాంచు నింగి వ్రేలుచు నమృతమ సంగు మేగు డుద్దతలుగారు బుధులు సమృద్ధి చేత జగతిను కర్తలకు ఇది సద్గుణము. ఈ పద్యాన్ని రచించిన భర్తృహరి సుభాషితం. ఈ పద్యానికి భావం: చెట్ల నిండుగా రసం ఉన్న పండ్ల బరువుతో వంగిపోతాయి. ఆకాశంలో ఆధారం లేకుండా వేలాడుతూ మేఘుడు అమృతం వంటి నీటిని వర్షం ద్వారా ఇస్తాడు.
నిండుగా.
నిండుగా సంపదలుండడం చేత పండితులైన వారు అహంకారం పొందరు. ఈ లోకంలో ఉపకారం చేసే వారికి ఇది సహజ లక్షణం. అందరికీ ధన్యవాదాలు.